Praise the Lord. మీ అందరికీ దేవుని నామమున వందనాలు. దేని కొరకు దేవునిని వెంబడించాలి? మనమందరం దేవునిని వెంబడించడానికి ఇష్టపడతాం. అయితే ఎందుకు మనం దేవునిని వెంబడిస్తున్నాము? మనం ఏమి ఆశించి ప్రభువును అనుసరిస్తున్నాము? ఈ ప్రశ్నలకు జవాబు కనుగొనడం మనల్ని ఆత్మీయంగా ఎంతో బలపరుస్తాయి. సాధారణంగా ఈ లోకంలో రెండు రకాలైన భక్తి విధానాలు ఉంటాయి. మొదటి విధానం, నేను కోరుకున్నదంతా దేవుడు చేయాలి అనేది. ఇందులో ప్రాధాన్యత మనిషి ఇష్టాలకు, కోరికలకు మాత్రమే. దేవుని పని ఏమిటంటే మనము కోరుకున్నవన్నీ ఇవ్వడానికే అని వీరు భావిస్తారు. రెండో విధానం, దేవుడు నన్ను కోరేదంతా నేను చేస్తాను అనేది. దీనిలో దేవుని చిత్తానికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ప్రియులారా, ఈనాడు 100కి 99% మంది నేను కోరేదంతా దేవుడు చేయాలి అనే భక్తి విధానంలోనే కొనసాగుతున్నారు. వీరి భక్తి అంతా స్వంత కోరికల చుట్టూనే తిరుగుతుంది. మరి మన భక్తి విధానం ఎలా ఉంది? దీనిలో దేవుడు మెచ్చుకునే భక్తి ఏది? ఆయన చిత్తం నెరవేర్చడమే దేవునికి ఇష్టమైన భక్తి కాదా? ఈ పరిశీలన మనకు ఎంతో ఆవశ్యకం.